వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో ఏరువాక పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇటు వేడుకల్లో భాగంగా పట్టణ కేంద్రంలోని పురవీధుల గుండా గాడెద్దులను ముస్తాబు చేసి ఊరేగించారు. ఇట్టి ఊరేగింపులో స్థానిక యువకులు, రైతులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఇట్టి ఊరేగింపు కార్యక్రమాన్ని స్థానిక municipal chairperson R Jagadishwar Reddy, M P P Muddappa Deshmukh ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఇట్టి వేడుకలను ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని స్థానిక municipal chairperson R Jagadishwar Reddy స్థానిక ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson R Jagadishwar Reddy, M P P Muddappa Deshmukh తో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, యువకులు, రైతులు పాల్గొన్నారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.